బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తన రాజకీయ జీవితంలో కొత్త చాప్టర్ స్టార్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి దూరమై స్వతంత్రంగా ముందుకు సాగుతున్న కవిత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు చేశారు. తిరుమల దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడిన కవిత ఏపీ రాజకీయాలపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఆంధ్ర రాజకీయాల్లో నాకు నచ్చని విషయం ఉంది. అక్కడి నేతలు రెచ్చగొట్టే రీతిలో మాట్లాడుతున్నారు. వ్యక్తిగత విమర్శలు చేయడం సరైన రాజకీయ సంస్కృతి కాదని అన్నారు. ఈ కామెంట్స్ గతంలో కొడాలి నాని, రోజా, వంశీ చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ప్రస్తుత రాజకీయ వాతావరణంలో చర్చనీయాంశంగా మారాయి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆంధ్ర రాజకీయాలు మారుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు. గతంలో జరిగిన ఒక ఘటనను గుర్తు చేసుకుంటూ కవిత చంద్రబాబు లీడర్షిప్ ను ప్రశంసించారు. బీసీ మైనారిటీ సమస్యపై నేను ఫోన్ చేసిన వెంటనే చంద్రబాబు గారు చర్యలు తీసుకున్నారు. ఆయనలోని లీడర్షిప్ స్కిల్ నాకు మార్గదర్శకమని అన్నారు. తన భవిష్యత్ ప్రణాళికపై మాట్లాడుతూ కవిత తెలంగాణలో ప్రజలతో నేరుగా కలిసే కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు తెలిపారు. ప్రతి గ్రామం, ప్రతి ప్రజానీకాన్ని కలిసే ఈ నా ప్రయాణం తెలంగాణకు కొత్త ఉత్సాహం తీసుకొస్తుందని చెప్పారు.